City India News Telugu.
డివిజన్లో ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా మన డ్రైవర్లకి ఏర్పాటు చేసిన ఈ సన్మాన కార్యక్రమానికి నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా చాలా చక్కగా, చాలా వివరంగా ఈ రోడ్ సేఫ్టీ గురించి మాట్లాడడం జరిగింది. నేను ట్రాన్స్పోర్ట్ R&B శాఖలో స్పెషల్ సెక్రటరీగా, ఆ తర్వాత లాస్ట్లో సెక్రటరీగా కూడా పనిచేయడం జరిగింది. అందులో ఒక సంవత్సరం అంటే సునీల్ శర్మ గారు ఎండీగా ఉన్న సమయంలో ఆర్టీసీతో నాకు రోజువారీ ఇంటరాక్షన్ ఉండేది. అప్పట్లో మేము మన సిబ్బంది జీతాలు ఎట్లా, మన ఫైనాన్స్ నుంచి డబ్బులు తెచ్చుకోవాలి, ఇదే పని మీద సెక్రటేరియట్లో తిరుగుతూ ఉండేవాళ్ళం. మనకి ఆర్టీసీకి ప్రభుత్వం ఇచ్చిన బడ్జెట్ రిలీజ్ చేయించుకోవడం, ఆ డబ్బులు ఆర్టీసీకి క్రెడిట్ అయ్యేలా చూసుకోవడం, ఓకే ఇప్పుడు ఎంత డబ్బులు ఉన్నాయి, మన జీతాలు ఎంత పోతాయి, మళ్ళీ ఎంత మన బిల్లులు ఎంత, ఖర్చులు ఎంత, రోజువారీ లెక్కలు మన ఈడీస్ అందరితో మాట్లాడుకుంటూ ఆ క్రమంలో నేను కొన్ని డిపోలు విజిట్ చేయడం జరిగింది. ఆర్టీసీ పనిచేసే తీరుని చూడడం జరిగింది. అంటే మనం లోపల పని చేస్తే తప్ప బయట చూస్తే ఏవో ఆర్టీసీ బస్సులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, రకరకాల జోకులు కూడా మన ఆర్టీసీ బస్సుల మీద పేలుస్తూ ఉంటారు. బట్ మనం ఆ సంస్థలో పనిచేసినప్పుడు, ఆ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడే ఆర్టీసీ ఎంత చక్కగా నడపబడుతుంది, ఎంత క్రమశిక్షణతో నడపబడుతుంది, ఎంత బాధ్యతతో నడపబడుతుంది అనేది తెలుస్తుంది. అప్పటి వరకు నాకు తెలియదు. ఆ తర్వాత నుంచి కూడా నేను వేరే అధికారులతో కలిసినప్పుడు, వేరే శాఖల ఉన్నతాధికారులతో మాట్లాడుతున్నప్పుడు కూడా ఎప్పుడు చెప్పేదాన్ని, మా ఆర్టీసీ బెస్ట్ ఆర్గనైజేషన్ అని. సో మన రికార్డు కూడా అదే విధంగా ఉంటుంది. ముఖ్యంగా మనం రోడ్ల మీద పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని మనం ఆపరేట్ చేస్తున్నాం కాబట్టి భద్రత విషయంలో, రోడ్ సేఫ్టీ విషయంలో కూడా మిగిలిన రాష్ట్రాల తర్వాత మిగిలిన సంస్థలతో మనం కంపేర్ చేసుకుంటే RTC track record, RTC performance చాలా బెటర్గా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే మొన్న ఒక యాక్సిడెంట్ జరిగింది, అంతకుముందు ఒక యాక్సిడెంట్ జరిగింది. అంటే ఆర్టీసీ బస్సుల్లో చాలామంది జనం ప్రయాణం చేస్తూ ఉంటారు కాబట్టి మనకి ఇమీడియట్గా కనిపిస్తుంది అది. కాకపోతే ఓవరాల్గా కంపేర్ చేస్తే ఆర్టీసీకి యాక్సిడెంట్స్లో చాలా తక్కువ యాక్సిడెంట్స్ చేసిన రికార్డు ఉంది. అదేవిధంగా మన ఆర్టీసీకి ఇంకా ఫ్యూయల్ ఎఫిషియన్సీ కానివ్వండి, వీటన్నిటిలో కూడా చాలా మంచి రికార్డు ఉంది. కాబట్టి దీనికి నేను మిమ్మల్ని అందరినీ కూడా
జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా మరి టీఎస్ఆర్టీసీ మహబూబ్ నగర్ రీజన్లో ఉన్న 10 డిపోలకు సంబంధించి అత్యధిక ప్రమాదరహిత సర్వీస్ ఉన్న డ్రైవర్లని గుర్తించి వాళ్ళకి మరి గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈరోజు సన్మానం చేయడం జరిగింది. ఇందులో అడిషనల్ ఎస్పీ శ్రీ రత్నం గారు, అలాగే ఆర్టీఓ శ్రీ రఘుకుమార్ గారు, అలాగే ఆర్టీఓ ఒక ప్రతినిధి, executive director Hyderabad zone TGSRTC Shri KS Khan గారు, అలాగే మరి మహబూబ్నగర్ డిపో, మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న డిపో మేనేజర్లు, డిప్యూటీ ఆర్ఎం, రీజనల్ మేనేజర్ అయిన నేను మరి పాల్గొన్నాము. ప్రమాదాల రహిత సర్వీస్, అత్యధిక సర్వీస్గా ఉన్న 33, 32, 30 పైన సంవత్సరాలు ఉన్న డ్రైవర్లని గుర్తించి మరి వాళ్ళకి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. వారి యొక్క ఏదైతే ఈ సుదీర్ఘ ప్రమాదరహిత సర్వీస్ ఉందో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మిగతా డ్రైవర్లందరూ కూడా మరి ప్రమాదరహిత డ్యూటీ చేయాలన్న ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మొత్తము ఈ నెల అంతా కూడా 1 నుంచి 31 తారీఖు వరకు మన జాతీయ స్థాయిలో జరిగే ఈ మాసంలో, మన ఈ ప్రమాదరహిత మాసంలో మరి ఎన్నో కార్యక్రమాలు మరి టీజీఎస్ఆర్టీసీ చేయడం జరుగుతుంది. దాంట్లో డ్రైవర్లకు సంబంధించి మెడికల్ ఎగ్జామినేషన్ కానివ్వండి, వాళ్ళకి ట్రైనింగ్ కానివ్వండి, వెహికల్ ఇన్స్పెక్షన్ కానివ్వండి, ఫ్యామిలీ కౌన్సిలింగ్ కానివ్వండి, రక్తదానము, అలాగే 24న డ్రైవర్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ డ్రైవర్స్ డేని నిర్వహించడము, మరి లాస్ట్కి క్లోజింగ్ సెరమనీలో మరి ఇలా యాక్సిడెంట్ ఫ్రీ రికార్డు ఉన్న డ్రైవర్స్కి సన్మానించడం జరుగుతుంది. మరి ఈరోజు కొంచెం ముందుగానే మరి ఈ సభని ఈరోజు ఇక్కడ నిర్వహించి మరి సుమారు 36 మంది డ్రైవర్లని మరి గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా, ఏఎస్పీ గారి చేతుల మీదుగా, ఆర్టీఏ గారి చేతుల మీదుగా ఈరోజు వాళ్ళకి ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్ర స్థాయిలో కూడా మరి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి చెందిన కల్వకుర్తి డిపోకి చెందిన పి అంజయ్య గారు రెండవ స్థానంలో మరి నిల్చున్నారు. ఆయన 33 సంవత్సరాల 8 నెలలు ప్రమాదరహిత సర్వీసు మరి పుటప్ చేశారు. సో అలా.